Welcome to Girijan News. CPM party ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా చైతన్య గ్రామ సర్వే యాత్ర హుకుంపేట మండల కేంద్రం ములియాపుట్టు పంచాయతీ బొర్రగొంది గ్రామంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు సొంటేన హైమావతి ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల గిరిజనులతో మమేకమై వారి సమస్యలు, ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు.
రోడ్డు సమస్య మీకుంది. ఇల్లులు ఇచ్చారు, దానికి 1,80,000 ఇచ్చారు.
అది అందుబాటు లేదు అది.
అది సరిపోవట్లేదు. మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
దానికి ఏమైనా పెంచితే, దీన్ని కలిపితే ఏదో ఒకటి మేము కట్టుకుంటామని మేము కూడా ప్రయత్నిస్తాం.
బయటకు వస్తాం, లేకపోతే ఏమో రాలేము.
కట్టాలేము ఇంకా అంతే, అలాగే కూలిపోవడం ఆ ఇల్లు కూడా.
అవును. కట్టలేకపోతున్నారు.
కట్టలేకపోతున్నాము.
ఇప్పుడు కట్టాలంటే ప్రభుత్వం డబ్బులు పెంచాలి.
రైతులు మరి ఏం చేసే మేము? డబ్బులు పెంచాలి.
పెంచితే కట్టుకుంటారు, లేదంటే లేదు.
అది. అది.
అంతే.
అవును కదా, రోడ్డు కావాలి మీకు.
రోడ్డు
రోడ్డు కావాలి, ఇల్లు కావాలి,
పిల్లలకి స్కూల్ లేదు.
స్కూల్ లేదు.
స్కూల్ ఒకటి లేదు, మూడు.
వెళ్ళాలి అంటే గడ్డ దాటి వెళ్తున్నారు.
వెళ్తున్నాము కష్టపడి, పిల్లలు కూడా ఇబ్బంది,
వెళ్తున్నారు.
అవును.
ఏడ్చి వస్తున్నారు. వెళ్తున్నామని మేము ఇంటి వాళ్ళే మేము కొట్టి పంపిస్తున్నాము. ఏం చేస్తాం, వాళ్ళు ఒప్పుకోరు, వెళ్ళకపోతే ఒప్పుకోరు.
అవును అవును అవునవును. అలాగే. నా పేరు సొంటేన హైమావతి, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలిని. ఈరోజు సిపిఎం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చైతన్య యాత్ర ప్రజా సమస్యలపై గ్రామ గ్రామాన తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, అలాగే అధికారులకి విన్నవించి ఆ సమస్యలు తీరింత వరకు సిపిఎం పార్టీగా మేము సమస్యలు తీరేంత వరకు పోరాటం చేస్తామనేసి ఇది తెలియజేస్తూ, అలాగే ఈ సమస్యని పై దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తున్నాము. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము పోరాటం చేస్తాం. అంతేకాదు, ఈరోజు అనేక గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు హుకుంపేట మండలం ముల్యాపుట్టు పంచాయతీ బొర్రగొంది గ్రామంలో ఈ చైతన్య యాత్రను ప్రారంభం చేయడం అనేది జరిగింది. ఇక్కడ అడిగి తెలుసుకున్నాం. వీళ్ళకి పిల్లలకి స్కూల్ లేదు. స్కూల్కి వెళ్ళాలంటే బీరంకి వెళ్ళాలి, అదే గడ్డ దాటి వెళ్ళే ప్రయత్నం అవుతుంది. గడ్డ దాటడానికి పిల్లలు వెళ్ళటానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఒక స్కూల్ కావాలి. అంతేకాదు, ఈ బొర్రగొంది గ్రామానికి 80 మంది ఉన్నారు. ఈ 80 మందికి రోడ్డు సౌకర్యం లేదు. తారు రోడ్డు ఇక్కడ వెయ్యాలి. అలాగే ఇళ్ళు 1,80,000 ఇచ్చి ఇల్లు కట్టిస్తారు. ఆ 1,80,000తో ఇల్లు మేము కట్టుకోలేకపోతున్నాం. ప్రభుత్వం స్పందించి మాకు 5 లక్షలు ఇవ్వాలనేసి వీళ్ళు డిమాండ్ చేయడం అనేది జరిగింది. దానికోసం ఈ ప్రభుత్వం పట్టించుకుని 5 లక్షలు చేయాలి. 5 లక్షలు చేసి వాళ్ళు ఇల్లు కట్టుకునే ప్రయత్నం, ఇల్లు కట్టుకునేటట్టు చూడాలని తెలియజేస్తున్నాను.
మేడం గారు, మరి ఏజెన్సీ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మీరు అంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళగలరా?
ఈ 8వ తారీఖు నుంచి ఈ చైతన్య యాత్ర, గ్రామ చైతన్య యాత్ర ఏర్పాటు చేయడం అనేది జరిగింది సిపిఎం పార్టీగా. ఈ సమస్యలు 28వ తారీఖు వరకు మేము
అది కాదు మేడం గారు, అంటే ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి కదా, అవన్నీ పరిష్కారం చేసేందుకు నిజంగా కృషి చేస్తారా?
కృషి చేస్తామండి. ఎందుకంటే ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా మేము సిపిఎం పార్టీగా గిరిజనుల సమస్యల కోసం అనేక దఫాలుగా మేము వీళ్ళు పీటీజీలకైతే అంత్యోదయ కార్డులు ఇవ్వాలని, పోడు భూములకి పట్టాలు ఇవ్వాలనేసి వీళ్ళ కోసం మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. ఇది పీటీజీ గ్రామం. వీళ్ళ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము కంపల్సరిగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.